కుంభరాశి వారికి ఏంటంటే మరి కొద్ది రోజులలో కుంభరాశిలో ఉన్నటువంటి శనీశ్వరుడు మీనరాశిలోకి వెళ్ళిపోతున్నాడు. రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరం మార్చి ముప్పయో తారీఖున కుంభరాశిలో నుండి మీనరాశిలోకి వెళ్ళిపోతున్నాడు. అయితే శనికి ఉన్నటువంటి ప్రభావం ఏంటంటే మకర కుంభరాశులు రెండు కూడా శనికి స్వక్షేత్రాలు. ఈ మకర రాశి అనేది కూడా కర్మస్థానం, కుంభరాశి అనేది లాభస్థానం. అయితే నేను గత రెండున్నర సంవత్సరాల నుండి కుంభరాశిలో శనీశ్వరుడు ఉన్నాడు, ప్రతి ఒక్కరు శని హోమం చేయించుకోండి చేయించుకోండి కుంభరాశి వారు అని చెప్తున్నాను. మకర రాశిలో శని స్వక్షేత్రం అయినా నేను చెప్పలేదు. ఈ రెండున్నర సంవత్సరాలు నేను చెప్తున్నాను. ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రెండున్నర సంవత్సరాలే నేను చెప్తున్నాను. ఇక్కడ మిస్ అయితే మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా వెయిట్ చేయాల్సిందే కుంభరాశి వారు. అందుకే ఒక్కసారి మీ పేరు గోత్రనామాలు మన ఆఫీస్ నెంబర్లో కాల్ చేసి మీ పేరు గోత్రనామాలు మీరు స్లాట్ బుక్ చేసుకొని శని హోమం చేయించుకోండి. ఇక్కడ మిస్ అయితే మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా అనుగ్రహం ఉండదండి. శని మనకు ఏలినాటి శని అనేది మీకు నడుస్తుంది కుంభరాశి వారికి. ఉద్యోగాలలో జాప్యం జరగడం, డబ్బులు అప్పు అప్పు ఖర్చులు ఎక్కువైపోయి రుణ బాధలలో ఉండడం, విదేశీ ప్రయత్నాలలో విఫలమైపోవడం, ఒకవేళ వెళ్ళినా అక్కడ ఏదైనా ఒక రక సమస్యలు, ఫైనాన్స్ ప్రాబ్లం, ఉద్యోగం ప్రాబ్లం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. శని అనుగ్రహం ఉండాలండి, ఖచ్చితంగా ఖచ్చితంగా ఉండాలి. అందుకే ఒక్కసారి శని హోమం జరిపిస్తే నెక్స్ట్ ముప్పై సంవత్సరాల దాకా శని మన వైపు చూడండి, ఇంకా మనకు అనుగ్రహం ఎప్పటికీ కురిపిస్తూనే ఉంటాడు. అందుకే ఒక్కసారి మన ఆఫీస్ నెంబర్లో కాల్ చేయండి. శని హోమం మీరు రానవసరం లేదు, మీ పేరు గోత్రనామాలు పంపిస్తే మీకు శని హోమం జరిపించి నల్ల కంకణం అండ్ వీడియో పంపిస్తాను.